అరే ఓ, నీకు కోపం వస్తే నీ పిఏ వణుకుతాడేమో, నాకు కోపం వస్తే ఏపీ అందరికి కార్లు ఇప్పించేస్తా. అమ్మ తోడు, నిజమే చెప్తున్నా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడు ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏం అన్న, భోజనాలు అయినా? మనం కూడా వచ్చినాం, తిన్నాం. బట్ పోతే సాయిప్ అన్న ఏం సంగతి, మొత్తం రాయలసీమ డైలాగ్ వేసినాం అనుకుంటుర్రా. కడప కడప స్క్రీన్ చూడొచ్చు మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ కడప డిస్టిక్ మల్లాపురం మండలం నుండి అన్న మనకు జెన్ Estilo V X I two thousand nine model, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Two thousand twenty five second month వరకు ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఫ్రంట్ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, company paint, non accident, one two piece touch-ups అనే పెయింట్, ఓకేనా. బట్ పోతే న్యూ అమరాన్ బ్యాటరీ ఉంది. బట్ పోతే A C not working, gas fill చేసుకోవాలంటున్నారు. Car total gem. But పోతే దీని కాస్ట్ వచ్చేసి అన్న మనతోని నైన్ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేసిండు. మనం ఒకటే చెప్పినాం, seventy four thousand five hundred పెడదాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. Done. Seventy four thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో వస్తే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటాయి మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven పెట్టండి. మెడికల్ ఇద్దాం. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ పోతే జెన్ ఎస్టీలో కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ ఉంది. ప్రైస్ అనేది చాలా అంటే చాలా తక్కువ. టాప్ ఎండ్ మోడల్ ఇది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, all power windows, power steering, all power windows. Zen Estilo V X I variant ఇది. ఇదే కారు మామూలుగా మార్కెట్ వన్ ల్యాక్ వరకు ఉంటుంది. సరే అన్న అమౌంట్ అవసరం ఉండే అమ్ముకుంటుండు, నైంటీ అన్నాడు. మనం ఉండి సెవెంటీ నైన్ థౌసండ్ పెడదాం అనుకున్నాం. వాడు పోతే seventy four thousand five hundred పెడుతున్నాం. దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్. బెస్ట్ కారు, చాలా తక్కువ రేటు కారు, మిస్ చేసుకోకండి. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క అకౌంట్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven పెట్టండి. మీ కోసం అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే గుడ్ ఆఫ్టర్నూన్.
పెట్టనా.
Maruti Zen Estilo V X I model two thousand nine petrol version. ఈ కార్ని మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ కడప మల్లాపురం మండల్ నుండి పెట్టారు. Power steering, all power window, V X I variant, ఓకేనా? A C not working, gas fill చేసుకోవాలి. Company paint, hundred percent non accident car. Only one two piece touch-ups అని బంపర్స్ అంతే. One lakh seventeen thousand kilometers reading తిరిగింది. టైర్స్ వచ్చేసి front seventy percent, back forty percent ఉన్నాయి, ఓకేనా? బట్ పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి, నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఓకేనా? Two thousand nine, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Two thousand twenty five second month వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Car total top end model, power steering, all power window, but పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఓకేనా? టూ థౌసండ్ ట్వంటీ నైన్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే two thousand twenty five second month వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. టోటల్ గుడ్ కండిషన్ ఉంది. దీని ప్రైస్ నైంటీ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేస్తాం మనం. Seventy four thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పాం. చాలా అంటే చాలా తక్కువ, హైలైట్ అన్న ఇవ్వండి. Alloy wheels top end model బండి మనం డెబ్బై నాలుగు ఐదు వందలు అందించడం అనేది Saif Cars World సాధ్యం, వేరే ఎక్కడ లేదు. హండ్రెడ్ కాదు, టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా చెప్తున్నా. కార్ అయితే top end model car. Only మీకు సెవెంటీ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇస్తుంది Saif Cars World. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. న్యూ అమరాన్ బ్యాటరీ కూడా ఉంది, ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ ఒకటి గ్యాస్ ఫిల్ చేసుకోవాలి, not working అంటున్నారు, ఓకేనా? Hundred percent non accident car. Zen Estilo V X I two thousand nine, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Company paint, non accident, leather seating, music system, two thousand nine two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Insurance two thousand twenty five second month వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ జెమ్ జెమ్ ఉంది. ఏ మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven పెట్టండి. ఉంటాను. Right, best of luck, nice day, good.